హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ మంచి హెయిర్ ప్యాక్ చూపించబోతున్నానండి. చాలామందికి హెయిర్ ఫాల్ అవుతుంది కదా, అలానే హెయిర్ గ్రో అనేది కూడా ఉండదు. లాంగ్ హెయిర్ ఉండాలని అందరికీ ఉంటుంది, కానీ మనకుండే టెన్షన్స్, స్ట్రెస్, పొల్యూషన్ వల్ల హెయిర్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది. మనకి ఉండే బిజీ షెడ్యూల్ వల్ల అంత టైం ఉండదు కాబట్టి నేను ఎప్పుడు రెగ్యులర్గా యూస్ చేసేదే నేను మీతో షేర్ చేసుకుంటాను. flaxseeds జెల్ అండి. ఈ flaxseeds జెల్ అనేది మనం ఇంట్లోనే న్యాచురల్గానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ హెయిర్ ప్యాక్ కోసం flaxseeds జెల్ ఏ విధంగా చేసుకోవాలో ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులోకి ఒక 3 కప్స్ వరకు వాటర్ వేసుకోవాలండి. ఇలా 3 కప్స్ వరకు వాటర్ వేసుకున్నాక అందులోకి 1 కప్ వరకు flaxseeds వేసుకోవాలి. నా హెయిర్ అనేది కొంచెం పెద్దదిగా ఉంటుందండి, సో అందుకని 1 కప్ వరకు వేసుకుంటున్నా. సో మీరు మీ హెయిర్ని బట్టి flaxseeds అనేది వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి కలుపుతూ ఉడికించుకోవాలండి. లేదంటే flaxseeds అడుగు పట్టేసి మాడిపోతాయండి. సో జెల్ అనేది పర్ఫెక్ట్గా అయితే రాదు. ఇప్పుడు జెల్ ఫామ్ అయ్యేంత వరకు చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇలా నురగ వచ్చిన తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం చేతికి తీసుకొని మనకి పట్టుకుంటే జెల్లులాగా ఫామ్ అయితే మనకి రెడీ అయినట్లేనండి. ఇలా ఉడికించుకున్న దాన్ని తీసి పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. లేకపోతే వేడిగా ఉన్నప్పుడు మనం క్లాత్లోకి వేసుకుని పిండేటప్పుడు చేతికి వేడిగా ఉండడం వల్ల జెల్ అనేది పిండుకోలేమండి. ఇది ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్ పైన ఒక క్లాత్ వేసుకోవాలండి. ఒక కాటన్ క్లాత్ లాంటిది వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు మనము ఉడికించుకున్న జెల్ని తీసుకుని ఆ క్లాత్ పైన వేసుకోవాలండి. మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం క్లాత్ అనేది మొత్తం చుట్టుకుని ఆ తర్వాత మనం జెల్ని పిండుకోవాలండి. ఇప్పుడు ఉడికించుకున్న మొత్తం flaxseed జెల్ అనేది క్లాత్లో వేసుకుని గట్టిగా క్లోజ్ చేసుకుని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ జెల్ బయటకు వచ్చేంత వరకు మనం గట్టిగా పిండుకోవాలండి. ఇలా పిండుకున్న మొత్తం జెల్లినంతటిని బౌల్లో వేసుకోవాలి. మీకు ఇలా పిండటం చాలా హార్డ్ అనిపిస్తే ఒక స్ట్రైనర్ తీసుకుని అందులోకి జెల్ మొత్తాన్ని వేసుకుని వడకట్టుకుంటూ చేసుకోవచ్చండి.
బౌల్లోకి జెల్ మొత్తాన్ని పిండేసుకున్నాక ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ వేసుకోవాలండి. మీరు రెగ్యులర్గా ఏ ఆయిల్ అయితే వాడతారో ఆయిల్ వేసుకోవచ్చండి. అలానే ఇందులోకి విటమిన్ ఈ క్యాప్సిల్స్ మనకి మెడికల్ షాప్లో అనేది అవైలబుల్గా ఉంటాయండి. సో అందులో ఒకటి తీసుకుని మనం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి వేసుకున్న కోకోనట్ ఆయిల్ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాగ కలుపుకున్నాక ఇప్పుడు పక్కన పెట్టుకొని మనము హెయిర్కి అనేది కొంచెం కొంచెం తీసుకుంటూ అప్లై చేసుకోవాలండి. ముందుగా మనము అప్లై చేసుకునేటప్పుడు హెయిర్ అనేది పార్టీషన్స్ కింద తీసుకోవాలండి. ఇలా పార్టీషన్స్ తీసుకున్న తర్వాత అందులోకి కొద్ది కొద్దిగా తీసుకుంటూ అప్లై చేసుకోవాలి. జుట్టు కుదులకి అనేది బాగా పట్టేలాగా మనం పార్టీషన్స్ తీసుకుంటూ అప్లై చేసుకుంటూ చేసుకోవాలండి. అలానే జుట్టు చివర్లను కూడా కొంచెం తీసుకుని అప్లై చేసుకోవాలండి. హెయిర్ మొత్తానికి పార్టీషన్స్ తీసుకుంటూ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా అంతా అప్లై చేసుకున్నాక పైకంటా ముడి పెట్టుకుని ఒక 30 మినిట్స్ తర్వాత రెగ్యులర్గా షాంపూతో ఎలా అయితే తలస్నానం చేస్తామో అలానే చేసేవచ్చండి. ఇప్పుడు నేను తలస్నానం చేసి వచ్చిన తర్వాత నా హెయిర్ అనేది నేను చూపిస్తాను. మీరు ఇలా చేయడం వల్ల హెయిర్ అనేది గ్రో అనేది పెరుగుతుంది. అలానే డాండ్రఫ్ అనేది కూడా తగ్గుతుంది. వీక్లీ ట్వైజ్ అయితే ఇలా యూస్ చేయొచ్చండి. ఇందులోకి మనము ఎటువంటి కెమికల్స్ అయితే యూస్ చేయము కదండి. సో న్యాచురల్గానే చేసుకుంటున్నాం కాబట్టి హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. అలానే మనం సింపుల్ పద్ధతిలో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను తలస్నానం చేసి వచ్చిన తర్వాత నా హెయిర్ అనేది నేను చూపిస్తున్నాను మీకు. నేను వీక్లీ ట్వైజ్ అయితే నేను ఇలా చేస్తానండి. సో నా హెయిర్ అనేది చాలా హెల్తీగా చాలా హెయిర్ గ్రోత్ అనేది ఉందండి. సో మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గించుకోవచ్చండి. మనకి ఇంట్లోనే ఉన్న వాటితోటే మనం సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా వీక్లీ ట్వైజ్ అయితే ట్రై చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది. అలానే 1 వీక్లోనూ 2 వీక్స్లోనే వచ్చేస్తుందని నేను చెప్పట్లేదండి. రెగ్యులర్గా మనము వాడుతూ ఉంటేనే ఏదైనా రిజల్ట్ అనేది వస్తుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను యూస్ చేసిన తర్వాతే మీకు నేను సజెస్ట్ చేస్తున్నానండి. మనం చేసుకున్న flaxseeds జెల్ అనేది మిగిలిపోతుంది కదండి. సో అలా మిగిలిపోయినప్పుడు వేస్ట్ అవ్వకుండా ఉండటం కోసం ఒక 8 సీసాలో వేసుకుని మనం స్టోర్ చేసుకోవచ్చండి. బయట పెట్టుకుంటే త్వరగా పాడైపోతుందండి. అందుకని ఎయిర్ టైట్ సీసాలో పెట్టుకుని మనం ఫ్రిడ్జ్లో 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి యూస్ చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేశానండి. వన్స్ అవి కూడా ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.